ఈ నెల ఏడవ తేదీన జరగబోయే బక్రీదు పండుగ సంబంధించి విజయవాడ కబేళాలో ఇప్పటికే తెచ్చుకోండి కోసుకోండి అన్న విధానంలో ఇప్పటికే ఒక ఆరు వందల కోడిదోళ్ళు, రెండు మూడు సంవత్సరాల కోడిదోళ్ళు దానిలో కోయడానికి రెడీగా ఉన్నాయి. ఈ రోజున గౌరవ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎస్పీసీఏ సమావేశము పాల్గొన్నటువంటి హిందూ సంఘాల నాయకులు కానివ్వండి, గోరక్షకులు, గోపోషకులు పాల్గొనడం జరిగింది. లాస్ట్ ఇయర్ క్రితం సంవత్సరం మనం చూసాము, నూట తొంభై ఐదు ఆవుల సంచలన విషయము భారతదేశం అంతా కూడా చూసింది. అటు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ, లేకపోతే గౌరవ హైకోర్టుకి వెళ్ళినా కానీ ఆ గో జంతువులను మనం బతికించలేకపోయాము. అదే పరిస్థితి కంటిన్యూ అయిపోతుంది. ఏదో చిన్న చిన్న సమావేశాలు పెట్టుకోవడం ఏమాత్రం లేదు. ఏదైతే జనజీవన స్రవంతిలో ఉన్నటువంటి కబేళా విజయవాడ నగర నగర నడిబొడ్డున ఉంది ఇవాళ ఆ కబేళా చుట్టుపక్కలన్నీ కూడా దాదాపుగా ఎంతో పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆడ ఎప్పుడైతే అప్పుడు పోసే రక్తం అంతా కూడా డ్రైనేజీల్లో పొంగి పొర్లి అయిపోతుంది. ఆ కోసేటప్పుడు కూడా కనీసం మా చిన్న చిన్న పిల్లలు, పదిహేను పద్నాలుగు సంవత్సరాల పిల్లలు ఆవులను కోస్తున్నారు గుంపుగా. ఒక్కొక్క కోడిదూడను కోసేటప్పుడు ఇంకొక కోడిదూడ పారిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. గౌరవ కలెక్టర్ గారికి ఇవన్నీ విషయాలన్నీ తెలియజేశాము. వారు దానిపై ఒక కమిటీ వేసి వెంటనే ఈ నోడల్ ఆఫీసర్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ ప్రస్తుతానికి చేయవలసింది ఈ రోజు నుంచి రోడ్ల మీద తిరిగే ఆవులన్నీ కూడా ఒక సురక్షిత ప్రదేశానికి మీరు సేకరించి, లేకపోతే గోశాలకి మీరు తరలించినా కానీ వాటిని పోషణ మేము చూసుకుంటాము. ఏదైతే ఈ కబేళాకు సంబంధించినటువంటి పశు వైద్యుడు సోమశేఖర్ రెడ్డి వారు ఉన్నారో వారు రెండు సంవత్సరాల నుంచి ఇదే పనిచేస్తున్నారు. వారు వెంటనే వారిని విధుల నుంచి తొలగించాలా. ఇప్పటికే ఆరు వందల కోడిదూడలను అక్కడికి వాళ్ళు పంపించడం జరిగింది. వారిని వెంటనే విధుల నుంచి తొలగించకపోతే మేము ఉద్యమం చేయడానికి మేము విజయవాడలో హిందూ సంఘాలంతా కూడా మేము రెడీగా ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే మీ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టంలో పద్నాలుగు సంవత్సరాల పైబడి వాటిని పనికిరాని వాటిని మీరు వధించమని చెప్పారు. కానీ ఎక్కడా కూడా ఈ విజయవాడ కబేళాలో అలాంటి చట్టాన్ని అనుసరించట్లేదు. వెంటనే ఆ వైద్యుని వెంటనే విధుల నుంచి తొలగించాలని హిందూ సంఘాల తరపున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. జై శ్రీరామ్, జై గోమాత.